ఎంత హంబుల్గా. కానీ ఆవిడకి ఒక పిల్ల లేదు. మేము మనం కష్టపడుతున్నాం, ఆవిడకి అది లేదు. ఏంటంటే తిరుగుతూ ఉంటున్నది కదా, అది
వృత్తే మనకి అన్నీ అయిపోతాయి ఒక పాయింట్ అయ్యాక. వృత్తి, పాట, సంగీతమే.
తిరుగుతూ ఉంటుంది. కచేరీలు భజన్స్ అని తిరుగుతుండే, పిల్లలు ఉంటే కష్టం కదా అని ఉండొచ్చు. మూడు అక్క చెల్లెలు ఉన్నారు ఆవిడకి, మూడు మూడు బ్రదర్స్ ఉన్నారు. ఇదే ఫస్ట్, ఈవిడే ఫస్ట్. కానీ ఇంట్లో ఒక్కరిని కూడా తీసుకోలే, ఇంట్లో లేదు ఒక్క. ఇప్పుడు ఎంత ఆవిడ చనిపోయింది అనేటప్పుడు నేను నమ్మలేకపోయానమ్మా.
ఎట్లా అయింది ఉంటుందో కదా అసలు నిజంగా.
కింద పడిపోయిందమ్మా.
ఎవరు లేరు పట్టించుకోవడానికి చుట్టూ, అంత ఒంటరి జీవితం.
మార్నింగ్ టూ ఓ క్లాక్ ఇది బాత్రూమ్కి వెళ్ళింది. వచ్చేటప్పుడు ఏమో కింద పడిపోయింది. ఇది మూల ఉంది కదా, టేబుల్ మూల, అది ఇక్కడ తగిలింది. ఆ రెండున్నరకంతా పోయింది.
టైం
అంతే ఆవిడకి రాసింది.
ఒంటరి అయిపోయారు లాస్ట్లో.
ఛ, నాకు చాలా బాధగా ఉంది.
ఎందుకు మా ఎవరు లేరు కూడా.
నాకేమో తెలుసు వాళ్ళ మనసులో ఏముంటుందో, ఇప్పుడు నీ మనసులో ఏముందని నాకు తెలుసా? నీ సరదాగా మాట్లాడుతున్నావు, నేను సరదాగా మాట్లాడుతున్నా, నా మనసులో ఏముందని నీకు తెలీదు. కానీ ఇక్కడ వచ్చేసాం, వచ్చేటప్పుడు అదంతా పెట్టుకోకూడదు, హాయిగా మాట్లాడాలి అంతే
పర్ఫెక్ట్.
అంతే.
నెక్స్ట్ జన్మలో పుడితే అమ్మా, మీరు నెక్స్ట్ జన్మ మళ్ళీ పుట్టినప్పుడు పుడితే ఎవరిగా పుడతారు?
ఏదిమా తెలీదు, గాడ్ ఓన్లీ నోస్.
మీ కోరిక?
నాకేం లేదు, ఏదైనా నా మంచిది మనం చేసాం. పుట్టడం ఉందా అని నేను వెతుకుతున్నా. మనకెందుకు ఆ బాధ? ఇప్పుడు ఉండే వరకు మంచిగా ఉండి అందరికీ మంచి అమ్మాయిగా మనం వెళ్ళాలి అంతే.
మళ్ళీ పుట్టడం,
ఇలాగా ఎవరు పక్కనే లేకుండా మన ప్రాణం పోకూడదు.
అందరూ ఉండాలి.
అంద పక్కనే మా బ్రదర్ ఉండాలి, మా వదిన, ఏదో ఒకటి చుట్టాలు ఉండాలమ్మా. అదే మనకి గొప్ప.
అసలు అటువంటి పరిస్థితే వద్దమ్మా, మనం ఆలోచించొద్దు. అది ఎంత తెలిసిన విషయమైనా
అయ్యో మనకి మనకి మన చుట్టాలు ఉండాలమ్మా.
అసలు మరణం గురించే మాట్లాడొద్దమ్మా. మీరు సజీవంగా
తప్పు తప్పు, మరణం గురించి మాట్లాడద్దు అని చెప్పకూడదు. మరణం కూడా ఉంది అని అనుకోవాలి. ఏ మరణం గురించి ఆ పుట్టేటప్పుడు అది చూసే పుట్టావా? నేను పుడతా పుట్టేస్తాను, నేను పుట్టపోతున్నాను అమ్మకు తెలుసా? పుట్టాము, బతికాము, బాగా ఉంటున్నాం, ఇది అనమాట లైఫ్.
ఎప్పుడు భగవంతుడు ఎప్పుడు తీసుకుంటాడో అప్పుడు తీసుకొని అంతే. No bother about it.
మీకు ప్రపంచం ఇచ్చిన గుర్తింపు, ప్రజలు మీరు పాడు మీరు పాడిన పాటలు మళ్ళీ మళ్ళీ పాడుకుని ఇంకా ఎక్సైట్ అవ్వడం, అది కాకుండా మీకు అవార్డ్స్ కూడా చాలా వచ్చాయి. కానీ కొన్ని కొన్ని ఇంకా వచ్చుండొచ్చు అని అభిమానులు కూడా అనుకుంటూ ఉంటారు.
మనం అనుకుంటే వస్తుందా? నేను ఎప్పుడు అది అనుకోను. వస్తే రాని, పోతే పోని.
<laughs> సూపర్.
ఎప్పుడు ఆశ ఉండకూడదు,
పద్మ అవార్డు అవి ఇవి
ఎప్పుడు అది ఉండకూడదు. మనకుంటే మనకు వస్తుంది, దానికి మనం కష్టపడి అది తీసుకోవాలి తీసుకోవాలి. ఇప్పుడు సాధారణ వీధిలో తుడుస్తున్నారు, వాడికి కూడా పద్మశ్రీ వస్తుంది. పద్మశ్రీ అంత కేవలంగా అయిపోయింది, అది అక్కర్లేదు మనకు. నాకు వచ్చి పద్మశ్రీ ఏం తెలుసా, నా పేరు ముందు ఉంది కదా, ఎల్ఆర్ ఈశ్వరి,
అదే బ్యూటిఫుల్ అమ్మా.
that's it.
పట్టత్తు రాణి అంటే ఏంటమ్మా?
పట్టత్ర పట్టపురాణి,
పట్టపు రాణి అంటారు అలాగా.
பட்டப்புராணி பார்க்கும் பார்வை வெற்றிக்குத்தான் என எண்ணம் வேண்டும். తెలుగులో పాడాను కదా పిక్చరు నేను ఈ పాట.
బ్యూటిఫుల్. తెలుగులో పాట ఏంటమ్మా ఇలా ఎలా వస్తుంది?
విప్లవం వర్ధిల్లాలి,
విప్లవం వర్ధిల్లాలి.
విప్లవం వర్ధిల్లాలి அந்த படத்துக்கு அதான் படம். சிவந்த மண், தமிழ்లో సివంద మణ్, అది తెలుగులో డబ్ చేశారు. అది విప్లవం వర్ధిల్లాలి.
అసలు మీరు పాడిన
நீ நான் என் வாயே நீ பார்க்குற, அதான் எனக்கு ரொம்ப பிடிச்சிது. என்ன எப்படி ப்ரொனவுன்ஸ் பண்ணுறாங்க அப்படின்னு நீ கரெக்டாக அதை
అవును అబ్జర్వ్ చేస్తున్నానమ్మా, ఎందుకంటే మాటలో కూడా ఆ స్పష్టత అవసరం కదా.
ఇది ఇంకొక దగ్గర పోయి మాట్లాడితే వాళ్ళు అదిరిపోతారు, నువ్వు కరెక్ట్గా ఉంది. వాళ్ళు ఏం చప్పగా మాట్లాడతారు, ఏదో ఒకటి నవ్వుతూ మాట్లాడతారు, ఏదో ఒకటి మాట్లాడతారు. అది ఉండకూడదు.
స్పెషల్గా స్పెసిఫిక్గా.
ఇప్పుడు మనం మనం తీసాం, ఇదే వచ్చి హైలైట్గా ఉంటుంది చూడు.
అవును, కండిపామా உங்க పేచలే అది తెలియదు అంత తప్పకుండా అందరికీ నచ్చుతుంది మీ మాట, మీ ప్రతి హావభావం. ఈరోజు మేము పులకించిపోయాం. మీకు ధన్యవాదాలు.
ఇప్పుడు వచ్చి ఇప్పుడు చూస్తే కూడా ఏం చేస్తారు, ఎల్లారేశ్వరి గారా, అబ్బే ఏంటి ఇలాగుంది చిన్నదిగా కనపడుతుందిరా ఇలా మాట్లాడుకుంటారు. నేనేమో నేను అలాగనే ఉన్నాను. వాడి
ఏం మార్పు లేదు అసలు మీలో, అప్పటికి ఇప్పటికీ ఏం మార్పు లేదు. కట్టు బొట్టు బొట్టు లిటరల్గా అక్షరాల అంటే తిలకం పెట్టుంటారు కొంతకాలం, బట్ ఏదేమైనా
అది అది నువ్వు చూసే అది తిలకం ఎక్కువ పెడుతుంది వాణిజయరాం, తిలకమే పెడుతుంది, పెద్ద తిలకం పెడుతుంది. ఆవిడ చావే నాకు మూడు రోజులుగా బా బాధపడాను.
అమ్మా అవును.
స్ట్రెస్ అయిపోయింది నాకు. డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాను. మీరు స్ట్రెస్గా ఉన్నారు ఏంటిది, ఎప్పుడు హ్యాపీగా ఉంటారు? ఆ చావు నాకు ఒకలాగా అయిపోయింది నాకు.
ఎందుకుమా?
కాదు, ఎంత మంచి ఫ్రెండ్ అమ్మా ఆవిడ, ఇంతమంది ఉండి ఒంటరిగా చనిపోయింది కదా. దానికి ఏంటి పోస్ట్ మార్టం అది కావాలా? ఎవరైనా ఉంటే అలాగ ఉంటుందా? బా బాడీని కూరగా చేసి అది చేసి ఇది చేసి ఇదంతా కావాలమ్మా పాపం.
అమ్మా
எனக்கு அது அது சாவுதான் எனக்கு ரொம்ப கஷ்டமாச்சு. அப்புறம் மனசை தேத்திக்கிட்டேன். அவங்க ரெண்டு பேரும் ஜோடி கிளி மாதிரி இருப்பாங்க, ஹஸ்பண்ட் அண்ட் ஒய்ஃப்.
అవును అవును. ఆవిడే అమ్మ సార్ వెళ్ళిపోయాక మధ్యలో ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆవిడ ఆ పాట పాడారు, ఆవిడ రాసుకుని పాడారు.
తెలుసు.
గీత్ బినా సంగీత్ బినా జీవన్ క్యా హై, నాథ్ బినా ప్రియనాథ్ బినా జీవన్ క్యా హై అని.
நாங்கள் எங்களுக்கு ஜெயலலிதா ఒక இது ஒரு ஒரு ஒர்க்கு கொடுத்துருந்தாங்க எங்களுக்கு. ஒரு பத்து பேர் பதினஞ்சு பேருக்கு மாதம் ஒரு ஒரு படம் பார்த்தா ஜீத்தம், அது ஒரு வருஷத்துக்கு அப்படி வந்துடும். நான் ராஜஸ்ரீ, ராஜசுலோச்சனா
అందరికీ చేశారు.
இந்த மாதிரி நாங்கள்லாம் ஒரு இதுவாக இருந்தோம். எப்படி இருந்தோம்னு சொல்கிறது தெரியலையே. எல்லோரும் நாங்கள்லாம் ஜட்ஜு மாதிரி, ஜூரி மாதிரி ப படம் பார்க்க போவோம். அதுலேயே ஒருத்தர் ஒருத்தராக ஒருத்தர் ஒருத்தராக ஒருத்தர் ஒருத்தராக செத்து போயிட்டாங்க. அவங்க பணம்லாம் எங்கே போச்சோ தெரியாது. நான் கடைசி வரைக்கும் வாங்கினேன். ராஜஸ்ரீ வாங்கினா, ராஜஸ்ரீ கூட நல்ல பொண்ணு ராஜஸ்ரீ. மித்தம் யாருமே இல்லை, எல்லாம் இருந்தவங்க பூரா எம்என் ராஜா இருக்குது.
కానీ ఎంత సంతోషం అంటే మీరు ఆ రోజుల్లో మీ టీం టీం అందరూ కూడా ఐకమత్యం, ప్రేమ, ఒక కేరింగ్ కనిపిస్తుంది. తర్వాత తర్వాత జనరేషన్స్లో ఆ బాండింగ్ తగ్గుతోంది.
లేదమ్మా, ఇప్పుడు నిన్న చూసేటప్పుడు ఆ బాండింగ్ నాకు వచ్చింది.
లేదు, ఎందుకంటే అమ్మా
ఇంకా ఎవరు అలాగా ఉండరమ్మా. మా తమ్ముడిని చూస్తే తమ్ముడు ఇంటికి వస్తే కూడా కొంచెం కొంచెం కూర్చోపెట్టి మాట్లాడాలంటే కూడా కుదరదు నాకు ఇంట్లో.
అంత ఇది అంత కట్టుబాటుగా ఉన్నారు. కూర్చోపెట్టి మాట్లాడాలి, సరదాగా మాట్లాడాలి, హాయిగా ఒక హాఫ్ డే భోంచేసి తమ్ పోతాడు.
ఫ్రెంచ్.
ఏనా ఏదో ఒక అది గడుస్తుంది అంతే. దానివల్లనే నేను ఫిలాసఫీగా అయిపోయాను. ఇదేం రా బతుకు.